Good morning, welcome to Power five T V. Power five T V viewers Bhogi శుభాకాంక్షలు. ఈరోజు ఆంధ్రజ్యోతి హెడ్లైన్స్. ఇండియా చైర్మన్గా ఖార్గే, విపక్ష కూటమి ఏకగ్రీవ ఆమోదం, కన్వీనర్గా నితీష్ పేరు ప్రతిపాదన తిరస్కరించిన జేడీయూ అధినేత, బదులుగా ఉమ్మడి కమిటీకి సూచన, వర్చువల్గా భేటీ, ఎన్నికల సన్నద్ధత కార్యక్రమాలు, విధానాలపై చర్చ, దేశవ్యాప్తంగా బహిరంగ సమావేశాలు నిర్వహణ కోసం కమిటీ, ధరలు, నిరుద్యోగమే ప్రధాన ఎజెండా. నేడు ప్రారంభం కానున్న రాహుల్ న్యాయ యాత్ర, మొత్తం వంద నియోజకవర్గాల మీదుగా యాత్ర. సొంతూళ్లకు సంబురంగా హైదరాబాద్లో బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు కిటకిట. ఏపీ, తెలంగాణ జిల్లాలకు పదహారు వందల బస్సులు. ఉచిత ప్రయాణంలో భారీ సంఖ్యలో మహిళలు. టికెట్ రేట్లను పెంచేసిన ప్రైవేటు ఆపరేటర్లు. సొంత వాహనాలపై లక్షలాది మంది ప్రయాణం. విజయవాడ నేషనల్ హైవేపై ట్రాఫిక్ కష్టాలు. కిలోమీటర్ మేర గంటల పాటు నిలిచిన వాహనాలు. పద పద పతంగి. సికింద్రాబాద్లో కైట్స్ స్వీట్స్ పండగ షురు. పదహారు దేశాల నుంచి కైట్ ప్లే ప్లేయర్స్ రాక పందెం నీదా నాదా. ఆంధ్రప్రదేశ్లో కోళ్లు, కోర్టులు అన్నీ సిద్ధం. అరిసెలు ఆన్లైన్లోనే. సకినాలు సహా పిండి వంటలన్నీ అవుట్సోర్సింగ్. నగరాలు, పట్టణాల్లో కానరాని ఇంటి వంట. ఈ సీజన్లో ఎనభై టన్నులకు పైగానే విక్రయాలు. బస్సు మంటల్లో మసైపోయి గద్వాల జిల్లా బీచుపల్లి వద్ద ప్రైవేట్ బస్సు బోల్తా. మంటలు చెలరేగి మహిళ సజీవ దహనం. ముప్పై ఏడు మంది ప్రయాణికులు సురక్షితం. ఆరుగురు ప్రయాణికులు, డ్రైవర్కు స్వల్ప గాయాలు. ప్రమాద బాధితులందరూ ఆసుపత్రికి తరలింపు. డ్రైవర్ నిద్రమత్తే ప్రమాదానికి కారణం. రైతు బంధుకు లైన్ క్లియర్. పదహారున ఆర్బీఐ నుంచి రెండు వేల కోట్ల రుణం, కేంద్రం నుంచి తొమ్మిది వేల కోట్లు రుణం మంజూరు. ఈ పథకానికి ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు అవసరం. సర్దుబాటు చేయాల్సినది ఆరు వేల ఆరు వందల కోట్లు. ఫిబ్రవరితో నగదు బదిలీ పూర్తయ్యే అవకాశం. మహిళలకు పీఎం కిసాన్ డబుల్. ప్రస్తుతం ఆరు వేలు, పది లేదా పన్నెండు వేలకు పెంపు. మిగతా రైతులకు ఎనిమిది వేలు లేదా తొమ్మిది వేలు. లోక్సభ ఎన్నికల వేళ కేంద్రం కసరత్తు. హైదరాబాద్ విజయవాడ మధ్య పారిశ్రామిక కారిడార్ కొత్తగా ఏర్పాటు ప్రతిపాదిన ప్రతిపాదికనకు ఆమోదం తెలపండి. హైదరాబాద్ కార్ నాగ్పూర్ కారిడార్కు అనుమతులివ్వండి. ఫార్మాసిటీకి కొత్త ప్రతిపాదనలు పంపేందుకు అంగీకరించండి. వరంగల్ టెక్స్టైల్స్ పార్కుకు గ్రీన్ఫీల్డ్ హోదా కల్పించండి. కేంద్ర మంత్రి పీయూష్ గోయల్కు సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. ఖార్గే, రాహుల్తో రేవంత్ భేటీ. ఎమ్మెల్సీ అభ్యర్థులపై చర్చ. రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రి సంక్రాంతి శుభాకాంక్షలు. ఢిల్లీలో కేంద్ర మంత్రి పీయూష్ గోయల్కు పుష్పగుచ్చం అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. న్యూఢిల్లీ. విదేశీ వేదికపై అయోధ్య వేడుక. అమెరికాలోని పది రాష్ట్రాల్లో భారీ బిల్ బోర్డులు. మారిషస్లో పది రోజులు ప్రత్యేక కార్యక్రమాలు. వీధుల్లో ర్యాలీలు, కూడల్లో ఎల్సీడీ స్క్రీన్లు.
కాళేశ్వరంలో రూపాయి ఖర్చుకు వచ్చేది యాభై రెండు పైసలే. ఈ ఎత్తిపోతల ప్రాజెక్టు ఆర్థికంగా అంత ప్రయోజనకరం కాదు. విద్యుత్ రుణ బాకీలకు ఏటా వ్యయం ఇరవై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు. కరెంటు ఖర్చు అంచనాలకు డబుల్, ఏటా పదివేల కోట్లు. ఏటా ఇరవై ఒక వేల ఆరు వందల ఎనభై రెండు కోట్లు ఆదాయమన్నారు. వచ్చేది పద్నాలుగు వేల ఏడు వందల తొమ్మిది కోట్లే. ఎనభై ఏడు వేల కోట్లతో సృష్టించిన కొత్త ఆయకట్టు నలభై వేల ఎకరాలే. ముసాయిదా నివేదికలో తేల్చి చెప్పిన కాగ్. టాయిలెట్ ముచ్చట్లు. మీ కమెడ్ మీతో మాట్లాడుతుందా? బోర్ కొట్టకుండా పాటలు వినొచ్చు. మాట్లాడే బ్రష్, పారదర్శక టీవీ, పక్షుల్ని గుర్తించి చూపే బైనాక్యులర్, అలెక్సా లాంటి చాట్ జీపీటీ టూల్. సిఈఎస్ ఇరవై నాలుగు వింత ఉత్పత్తులెన్నో. కేజ్రీకి నాలుగోసారి ఈడీ సామాన్లు. న్యూఢిల్లీ. బెంగాల్లో సాధువులపై దాడి, పన్నెండు మంది అరెస్ట్. కోల్కతా. మమ్మల్ని బెదిరించే హక్కు ఏ దేశానికి లేదు, మాల్దీవుల అధ్యక్షుడు ముయిజ్జు వ్యాఖ్య. న్యూఢిల్లీ. పినరై కుమార్తె కంపెనీకి కోట్ల రూపాయలు చెల్లింపు, దర్యాప్తునకు ఆదేశించిన కేంద్రం. తిరువనంతపురం. తక్షణ సురక్షిత కనెక్టివిటీకి సంభవ్, అధునాతన మొబైల్ ఏకోసిస్టమ్ను అభివృద్ధి చేసిన ఆర్మీ. న్యూఢిల్లీ. పీఓకేలో బ్రిటిష్ హైకమిషనర్ పర్యటనపై తీవ్ర నిరసన వ్యక్తం చేసిన భారత్. న్యూఢిల్లీ. గాజాపై క్షిపణి దాడుల్లో నూట ముప్పై ఐదు మంది మృతి. జెరూసలేం. యెమెన్పై కొనసాగుతున్న క్షిపణి దాడులు. సనా. తైవాన్లో మళ్లీ అధికార పార్టీదే అధ్యక్ష పీఠం. తైపీ. సరయూ నది తీరం జిగేల్ రామమందిర ప్రారంభం సందర్భంగా వెలుగులు, ముఖ్య కూడళ్లలో రామచరిత మానస్ శ్లోకాల హోర్డింగులు. అయోధ్య. ఉగ్రవాదం నిర్మూలనకు ఆపరేషన్ సర్వశక్తి కాశ్మీర్లోని పీర్ పంజల్ కొండల్లో అమలు, పాక్ కుయుక్తులకు చెక్. న్యూఢిల్లీ. ఔటర్ అక్రమాలపై అధికారుల విచారణ, సెలవు రోజు అయినప్పటికీ వివరాల సేకరణ. ఘట్కేసర్. ప్రజల మనిషి మర్రి చెన్నారెడ్డి తమిళిసై ఘనంగా నూట ఐదవ జయంతి వేడుకలు. కవాడిగూడ. మసీదు కూల్చివేతపై మాట్లాడకుండా ఆలయ ప్రారంభోత్సవంపై చర్చ, మజ్లీస్ అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ. హైదరాబాద్. బీఆర్ఎస్కు పదకొండు ఎకరాలు కేటాయించడం అక్రమం, హైకోర్టులో మరో ప్రయో ప్రజా ప్రయోజన వ్యాజ్యం. హైదరాబాద్. కల్లుగీత వృత్తి రక్షణకు చర్యలు, జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న పేరు, మంత్రి పొన్నం. పంజాగుట్ట, అఫ్జల్గంజ్. గౌడ సంఘం క్యాలెండర్ను ఆవిష్కరిస్తున్న మంత్రి పొన్నం ప్రభాకర్. ట్రాక్టర్ ట్రాలీల దొంగల అరెస్ట్, ఇరవై లక్షల విలువైన పదమూడు ట్రాలీలు స్వాధీనం. హైదరాబాద్ సిటీ. మట్కా దందాలో బీఆర్ఎస్ నేతపై కేసు, మరో పదహారు మందిపైన నమోదు, అందరూ పరారీలోని. కిల్లా నిజామాబాద్. విలేజ్ మోనోగ్రఫీల రూపకల్పన. హైదరాబాద్. నల్లమల గిరిజనులతో రేపు ప్రధాని వర్చువల్ మీటింగ్, పీఎం జన్మన్ పథకం అమలుపై చర్చ. మన్ననూర్. నాగర్ కర్నూలు జిల్లా పరిధిలోని చెంచులతో ప్రధాని నరేంద్ర మోదీ ఈ నెల పదిహేనున వర్చువల్ సమావేశం నిర్వహించనున్నారు. జిల్లా గిరిజన సంక్షేమ శాఖ అధికారులు అందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. సమావేశానికి ఆదివాసీ గురుకుల విద్యాలయం విద్యాలయంని ఎంపిక చేశారు. గాలిపటమా పదా పద సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్. ఆకట్టుకున్న విభిన్న రకాల పతంగులు. పదహారు దేశాల నుంచి కైట్ ప్లేయర్లు రాక. నోరూరించిన వివిధ రాష్ట్రాల వంటకాలు. హైదరాబాద్ సిటీ. కైట్ ఫెస్టివల్ను ప్రారంభిస్తున్న మంత్రులు పొన్నం, జూపల్లి. పిల్లలు సంతోషపడుతున్నారు. సంక్రాంతి సెలవులు ఉండటంతో పరేడ్ గ్రౌండ్లో కైట్స్ ఫెస్టివల్ ఉందని తెలుసుకొని చూడడానికి వచ్చాం. పిల్లలు ఎంతో సంతోషపడుతున్నారు. మూడు రోజుల పాటు ఫెస్టివల్ జరగడం సంతోషకరం. సంక్రాంతి వేడుకల్లో గవర్నర్ తమిళిసై. రాజ్భవన్లో ఘనంగా సంక్రాంతి వేడుకలు. హైదరాబాద్. నేడు నారవారిపల్లెకు చంద్రబాబు, లోకేష్ తిరువ తిరుపతి. కోడి పందేలకు సై. ఏపీలో హోటళ్లు, విడిది ఇళ్లు కిటకిట. కోర్లు, కోర్టులు అన్నీ సిద్ధం. బరుల చెంతనే మద్యం, జూదం. చేతులు మారనున్న కోట్ల రూపాయలు. అమరావతి, భీమవరం. పండక్కి మా ఊరొచ్చేయండి, ఎవరైనా రావొచ్చని ఆహ్వానిస్తున్న యలమంచిలి. వైభవంగా ఏర్పాట్లు. మా అబ్బాయి పెళ్లికి రండి. టీడీపీ అధినేత చంద్రబాబుకు షర్మిల ఆహ్వానం. హైదరాబాద్. ఏపీ సీఐడీ కార్యాలయానికి చంద్రబాబు. ఇసుక కేసులో పూచికత్తుల సమర్పణ. విజయవాడ. పాత పెన్షన్ పునరుద్ధరించాలి. Kodandaram, Panjagutta. A P deputy C M Narayana స్వామిపై case. Afzalgunj. Medico Preethi case నిందితుడు సైఫ్కు ఊరట. సస్పెన్షన్ను తాత్కాలికంగా రద్దు చేసిన కేఎంసీ ప్రిన్సిపల్. హన్మకొండ అర్బన్. బాబురావుకు భారత్ సమ్మత్ అవార్డు. హైదరాబాద్. ఆటో కార్మికులకు పదిహేను వేల భృతి ఇవ్వాలి. వారి సమస్యలపై అసెంబ్లీలో మాట్లాడుతా. ఒకరికి మంచి చేయడానికి ఇంకొకరిని పొట్ట కొట్టొద్దు. హరీష్ రావు, సిద్దిపేట టౌన్. అధిష్టానం అవకాశం ఇస్తే ఎంపీగా పోటీ చేస్తా. మల్లి మల్లారెడ్డి, బోయినపల్లి. కాంగ్రెస్కు క్రెడిట్ దక్కుతుందని ప్రాణహిత ఆపారు. తెలంగాణ సమాజం కేసీఆర్ను క్షమించదు. మంత్రి ఉత్తమ్. హైదరాబాద్. ఉమ్మడిగా టీడీపీ జనసేన అడుగులు. చంద్రబాబు నివాసానికి పవన్ కళ్యాణ్. మూడున్నర గంటల పాటు సుదీర్ఘ చర్చలు. అమరావతి. వైసీపీకి ఎంపీ బాలశౌరి గుడ్ బై. గతంలో రేవంత్ విందుకు బాలశౌరి. జగన్ సీరియస్. అమరావతి. కాళేశ్వరంలో రూపాయి ఖర్చు పెడితే వచ్చేది యాభై రెండు పైసలే. ఆర్థిక ప్రయోజనాలు ఉండవన్న కాగ్. హైదరాబాద్. ఇంకొక స్మాష్. మలేసియా ఫైనల్లో సాత్విక్ జోడీ. సెమీస్ ప్రపంచ ఛాంపియన్లకు షాక్. టాప్ ర్యాంక్ జంటతో టైటిల్ ఫైట్ నేడు. కౌలాలంపూర్. షూటర్ విజయ్ వీర్కు ఒలింపిక్ బెర్త్. జకర్తా. జకోకు ఎదురుందా? ప్రపంచ రికార్డు వేటలో నోవాక్. నేటి నుంచి Australian open Melbourne. Hyderabad innings విజయం. రోహిత్ అజేయ శతకం. Shillong. Ultimate kho kho champion giants finals చెన్నైపై గుజరాత్ గెలుపు. తెలుగు యోధాస్కు నాలుగవ స్థానం. కటక్. పూణే జోరుకు జైపూర్ బ్రేక్. ఓటమితో ఆరంభం. ఏఎఫ్సి కప్లో భారత్కు నిరాశ. ఖత్తర్. సిరీస్పై భారత్ నజర్. ఆఫ్ఘనిస్తాన్తో రెండో టీ ట్వంటీ నేడు. ఏడాది తర్వాత కోహ్లీ తొలి మ్యాచ్. ఇండోర్.
అవకాశాలు చేజార్చుకొని అమెరికా చేతిలో భారత్ ఓటమి. ఒలింపిక్ మహిళలకు హాకీ క్వాలిఫైయర్స్ రాంచీ. రెండు వేల ఇరవై ఏడు నాటికి దేశంలో పది కోట్ల ధనికులు, గోల్డ్మ్యాన్ షాక్స్ అంచనా. న్యూఢిల్లీ. టాటా కన్స్యూమర్ గూటికి రెండు కంపెనీలు, డీల్ విలువ ఏడు వేల కోట్ల రూపాయలు. న్యూఢిల్లీ. I C I C I Pru large mid cap fund బల. అపార్ట్మెంట్ రెసిడెన్సీ సంఘాలు జీఎస్టీ చెల్లించాలా? డీమార్ట్ లాభం ఆరు వేల ఆరు వందల తొంభై కోట్ల రూపాయలు. న్యూఢిల్లీ. ఇవి వాళ్ళటి ఆంధ్రజ్యోతి హెడ్లైన్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.